Hello guys, welcome to Pavan Education YouTube channel. ఇవాళ వీడియో ఏంటంటే T S Polycet twenty twenty four letter మీకు సీటు వచ్చిందని మెసేజ్ రాకపోతే Meaning ఏంటి, అలాగే ఈ యొక్క సీటు వచ్చిందని మెసేజ్ రాకపోతే మీకు సీట్ రానట్లు, అలాగే ఈ యొక్క మెసేజ్ అనేది రాకపోతే మీకు సీటు వచ్చిందా రాలని ఎలా చెక్ చేసుకోవాలని ఈ యొక్క వీడియో అయితే క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఇక మెయిన్ వీడియోకి వెళ్ళి నచ్చిన నెక్స్ట్ మన ఛానల్ టు ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసిన, అలాగే మరి న్యూస్ కోసం మన ఛానల్ ఫాలో అయితే ఈ యొక్క వీడియో అయితే ఇంట్రెస్ట్ యూస్ఫుల్ ఉంటుంది, కంప్లీట్గా చూడటానికి ట్రై చేయండి. ఇక మెయిన్ వీడియోకి వెళ్తే ఈ యొక్క సీటు వచ్చినట్టు మీకు మెసేజ్ రాకపోతే మీకు సీట్ రానట్లు అనుకున్నట్టయితే ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ అయితే రాంగ్. ఎందుకంటే కొన్ని కారణాలు అంటే కొన్ని కారణాల వల్ల ఈ యొక్క పాలసీ వల్ల సర్వర్ బిజీగా ఉండటం వల్ల అయితే కొన్ని ఇష్యూస్ వల్ల అయితే మీకైతే మెసేజ్ అయితే రాకపోవచ్చు. అలాంటి టైంలో మీరు ఏం చేయాలంటే మీరు ఏదైతే మొబైల్ అయితే వెళ్ళి ఈ యొక్క పాలసీ వెబ్సైట్లో అయితే మీ యొక్క అలాట్మెంట్ ఆర్డర్ అయితే చెక్ చేసుకోండి. ఒకవేళ మీ యొక్క మొబైల్లో అయితే మీ యొక్క మీ యొక్క అలాట్మెంట్ ఆర్డర్ అయితే చూపించకపోతే ఏదైతే దగ్గరలో ఉన్న ఇంటర్నెట్ షాప్కి అయితే వెళ్ళి మీ యొక్క అలాట్మెంట్ ఆర్డర్ మీ యొక్క ఏదైతే హాల్ టికెట్ నెంబర్ మీకు పాస్వర్డ్ ఉంటుందో మీ యొక్క అలాట్మెంట్ ఆర్డర్ అయితే ఒకసారి అయితే ఇంటర్నెట్ షాప్ దగ్గర అయితే వెళ్ళి ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఏంటంటే లాస్ట్ టైం ఏమైందంటే టూ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఇలాగే చాలా మంది స్టూడెంట్స్కి అయితే మెసేజ్ అయితే రాలేదు. వాళ్ళైతే చాలా అయితే అంటే బాధపడ్డారు, అంటే మాకు సీట్ రాలేని. వాళ్ళైతే తర్వాత నెక్స్ట్ డే అయితే వెళ్ళి మీ దగ్గరలో ఉన్న ఇంటర్నెట్ షాప్కి అయితే వెళ్ళి వాళ్ళు చెక్ చేయించుకుంటే ఏంటంటే ఫైనల్గా తెలిసింది ఏంటంటే వాళ్ళకైతే సీట్ అయితే వచ్చింది. ఏంటంటే ఇక మెసేజ్ ఎందుకు రాలంటే ఈ యొక్క అలాంటి టైంలో ఒకసారి అందరికి మెసేజ్ పంపించడం వల్ల కొన్ని సర్వర్ బిజీగా ఉండటం వల్ల కొంతమంది స్టూడెంట్స్కి అనేది మెసేజ్ అయితే వెళ్ళిద్ది, కొంతమంది స్టూడెంట్స్కి అయితే మెసేజ్ అయితే వెళ్ళకపోవచ్చు. అలాంటి టైంలో మీరైతే కంపల్సరీ అయితే ఎటువంటి వరి అయితే కాకుండా ఒక ఒకసారి అయితే మీకు మొబైల్ అయితే చెక్ చేసుకోండి. ఆ యొక్క మొబైల్లో కానీ మీకు చూపించకపోతే దగ్గరలో ఉన్న ఇంటర్నెట్ షాప్కి అయితే వెళ్ళి ఒకసారి అయితే చెక్ చేసుకోండి. కంపల్సరీ అయితే ప్రతి ఒక్కరికి అయితే సీట్ అయితే రావడానికి అయితే ఛాన్సెస్ అయితే ఉంది. ఇది గాయ్స్ ఇవాళ వీడియో. వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మరి న్యూస్ కోసం మన ఛానల్ ఫాలో అవుతుంది. ఇంకా డౌట్స్ ఉంటే కంపల్సరీ అయితే కామెంట్ అయితే చేయండి.